Audio Jungle. Audio Jungle.
అడుగో బీదల సాదల దేవుడు, అడుగో కార్మిక కర్షక మిత్రుడు, అతడే భయమే ఎరుగని యోధుడు, అతడే ఆనం రామనారాయణుడు. జయ హో జయ హో జయ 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 హో మన ఆనం.
పంచాయతీ నుంచి ఐదు వందల మంది రావడం జరిగింది. అందరూ ఆనం రామనారాయణ రెడ్డి అభిమానులు. ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు శాసనసభ్యుడిగా ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. దానికి ముఖ్యంగా కారణమైన వాళ్ళందరూ వాళ్ళ ఆనం అభిమానులైనటువంటి పల్వల్ పంచాయతీ నుంచి ఐదు వందలు మొత్తం రావడం జరిగింది. కార్యకర్తలు కానీ అభిమానులు కానీ మొత్తం ఐదు వందల మంది రావడం జరిగింది. వాళ్ళు అందరూ ఆ ఆనంని గెలిపించాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఉన్నారు. ఆనం రామనారాయణ రెడ్డిని కానీ పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అందరూ కోరుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు జై తెలుగుదేశం పార్టీని గెలిపించవలసిందిగా కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు.
జై తెలుగుదేశం, జై సిపిఎం.
నాయకత్వం, ఆనం రామనారాయణ నాయకత్వం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం. జై తెలుగుదేశం, జై ఎన్డీఏ కూటమి, జై జై ఎన్డీఏ కూటమి.
జై ఆనం, జై ఆనం. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్.
ఈరోజు పెద్దలు ఆనం రామనారాయణ రెడ్డి గారు నామినేషన్ కార్యక్రమానికి మేమందరం మర్రిపాడు నుంచి అందరు కలిసికట్టుగా కదం తొక్కి ఇక్కడి నుంచి బయలుదేరి ఆయన విజయానికి ఇది నాంది పలుకుతుందని నేను అందరికీ తెలియజేస్తూ జై ఆనం, జై తెలుగుదేశం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం వర్ధిల్లాలి, జై పవన్ కళ్యాణ్.
ఆంధ్ర సృష్టికర్త నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఆత్మకూరి ప్రదాత ఆనం రామనాయుడు గారి నాయకత్వంలో, పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరము ఆనం రామనాయుడు గారి నామినేషన్కి మర్రిపాడు గ్రామం నుండి బయలుదేరుతున్నాము.
చెప్పు.
ఈరోజు ఆనం రామనారాయణ నామినేషన్ సందర్భంగా మండల నాయకుడు వెంకటరాజు చౌదరి ఆధ్వర్యంలో భారీ వాహనాలతో కనీసం ఒక రెండు రెండు వందల మూడు వందల మంది పోతున్నాము. దీని తరఫున జనసేన పార్టీ తరఫున కూడా పూర్తి మద్దతు సహకరిస్తున్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై హింద్.